మన సబ్స్క్రైబర్లలో ఒక సబ్స్క్రైబర్ రాసినటువంటి కామెంట్ ఏంటంటే, సార్ జాగీర్ అంటే పూర్తి వివరణ ఇవ్వండి సార్ అని రాశారు. బహుశా అతను ఈ మధ్యకాలంలో టీవీలలో, న్యూస్ పేపర్లలో ఈ జాగీర్ అనే పదాన్ని వినుంటాడు. ఎందుకంటే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్ వాళ్ళు తెలంగాణ కేసీఆర్ జాగీరా అని ఒక హెడ్లైన్తో వార్త రాశారు వన్ వీక్ బ్యాక్, అందుకే అడుగుంటారు. సో యాక్చువల్గా జాగీర్ అంటే ఏంటంటే, జాగీర్ మీన్స్ ఏంటంటే సైన్యాన్ని పోషించడానికి, అంటే సోల్జర్స్ మిలిటరీ ఏదైతే ఉంటుందో సైన్యాన్ని పోషించడానికి ఆ సైన్యాధిపతి ఎవరైతే ఉంటారో, చీఫ్ కమాండర్ ఎవరైతే ఉంటారో లేదా హెడ్ ఎవరైతే ఉంటారో ఆయనకి కొంత భూమిని రాజు ఇస్తారనమాట. సో ఈ భూమిలో వచ్చినటువంటి ఆదాయం ఏదైతే ఉంటుందో ఆ ఆదాయం ద్వారా సైనికులను పోషిస్తూ ఉంటారు, అంటే వాళ్ళకి జీతాలు ఇస్తూ ఉంటారు. సింపుల్గా చెప్పాలంటే జీతాలకి బదులుగా కొంత ఏరియాని ఇచ్చినట్టయితే దాన్ని జాగీర్ అని పిలుస్తాం. ఆ జాగీర్ని, జాగీర్కు ఉండే ఓనర్ని ఏమంటామంటే జాగీర్దార్ అని పిలుస్తాం. అంటే పూర్తి ఓనర్షిప్ రైట్స్, యాజమాన్యపు హక్కులు అనేది జాగీర్దార్కు ఉంటాయి. మరి ఇది ఎప్పుడు ఇంట్రడ్యూస్ చేశారు, ఎవరు ఇంట్రడ్యూస్ చేశారంటే దీన్ని జాగీర్దార్ అనే దాన్ని అక్బర్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. మొఘల్ చక్రవర్తి అయినటువంటి అక్బర్ ఈయన ఫిఫ్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి పదిహేను వందల యాభై ఆరు నుంచి పదహారు వందల ఐదు మధ్యలో రూల్ చేయడం జరిగింది. అంతకుముందు దీన్ని ఇక్తా, ఇక్తేదార్ అని పిలిచేవాళ్ళు, ఇక్తా లేదా ఇక్తేదార్ అని పిలిచేవాళ్ళు అనమాట. ఈ దీన్ని ఎవరు ఇంట్రడ్యూస్ చేశారంటే ఇక్తా అనేదాన్ని మనకి ఢిల్లీ సుల్తాన్లు అయినటువంటి బానిస వంశానికి చెందినటువంటి ఇల్టుట్మిష్ దీన్ని ఇక్తా అనేదాన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇక్తా అన్న జాగీర్ అన్న రెండు ఒకే పదాన్ని ఇస్తాయి. కాకపోతే ఇక్కడ వీళ్ళు ఇక్తా అంటున్నారు ఎవరు, ఢిల్లీ సుల్తాన్లు, మొఘల్ చక్రవర్తులు అయితే జాగీర్ అని పిలుస్తున్నారు. ఇక్కడ ఢిల్లీ సుల్తాన్ల నుంచి కాపీ కొట్టినటువంటిదే ఈ జాగీర్ అనేది. సో జాగీర్ అంటే పూర్తిగా హక్కు ఉన్నటువంటి భూభాగాన్ని జాగీర్ అని పిలుస్తాం. వాళ్ళని, ఆ ఓనర్లని జాగీర్దార్లని పిలుస్తాం.